9 సంవత్సరాలు అవుతుంది దేశానికి స్వతంత్రం వచ్చి. మన రాష్ట్రంలో కొంత లేటుగా వచ్చింది. ఆనాడు 1956 ముందు ఆనాడు హైదరాబాద్ రాష్ట్రంగా ఉన్న, 56 తర్వాత ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఉన్న, ఇవాళ తెలంగాణ రాష్ట్రంగా ఉన్న, ఈనాటికి ఒక ఓబీసీ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో కాలేకపోయింది. మాటలు బ్రహ్మాండంగా చెప్తారు. పార్టీల నాయకులుగా, ముఖ్యమంత్రులుగా సభలలో మాట్లాడమంటే Telangana is nothing but a state of weaker sections, ఇది అణగారిన వర్గాల నిలయం అని చెప్పేటువంటి నాయకులారా, పార్టీల పెద్దలారా, నేను అడుగుతా ఉన్నా, ఇవాళ తెలంగాణ సమాజంలో ఉన్న 85% జనాభా మాకొక్కనాడన్నా ముఖ్యమంత్రి పదవి వస్తుందా రాదా, అసలు మేము పాలించే అర్హత మాకుందా లేదా అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నారు. వాళ్ళ ఆస్పిరేషన్స్ ని, వాళ్ళ ఆక్రోశాన్ని ఇలా సఫలం చేయాల్సిన బాధ్యత పార్టీల మీద ఉంది. కానీ పార్టీలు డ్రామాలు ఆడుతున్నప్పుడు, పార్టీలు విఫలమైనప్పుడు ఇలా బీసీ ప్రజలే వాళ్ళంతట వాళ్ళుగా గుడిసెల్లో ఉన్న వాళ్ళు, మామూలు ఇళ్లల్లో ఉన్న వాళ్ళు, ఇలా వెనుకట్లాగా చదువు రానోళ్ళు కాదు కాబట్టి, డ్రామా కంపెనీ నమ్మడానికి ఆస్కారం లేదు కాబట్టి, రాజకీయ చైతన్యం సంతరించుకున్న వాళ్ళు కాబట్టి ఇవాళ నథింగ్ డూయింగ్, డ్రామాలు బంద్ పెట్టండి, ఈ అణగారిన వర్గాల నిలయమని చెప్పేటువంటి నాయకులారా, నాకు 42% లోకల్ బాడీస్లో రిజర్వేషన్లు ఇవ్వండి, అదేవిధంగా చట్టసభలలో కూడా రిజర్వేషన్ కల్పించమని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఆ డిమాండ్కు భారతీయ జనతా పార్టీ మద్దతు ఇచ్చింది కాబట్టి డెఫినెట్ గా మేము చేస్తాం.